నమస్తే అండి అందరికీ. చాలామంది ఆస్పిరెంట్స్, సార్ TET ఉంటుందా, అసలు TET అనేటువంటిది ఉంటుందా ఉండదా, ఏదో ఒకటి క్లారిటీ వస్తే బాగుంటుంది సార్, ఎందుకంటే మేము ఫైనల్ ఇయర్ చదువుతున్నాము, మాకు TET అవసరం సార్ అని కొంతమంది. కొంతమంది ఏం చెప్తున్నారంటే, సార్ మేము గత టెట్టులో మేము క్వాలిఫై కాలేదు, కానీ ఈ TET కోసం ఎదురు చూస్తున్నాము, TET లేని DSC అంటే మాకు లాస్ అవుతుంది సార్ అని కొంతమంది. ఈ రెండు వర్గాల గురించి ఒకసారి ఆలోచించినట్లయితే, ఇంకా ఎవరైతే TET qualify అయ్యారో ఇంకా మీరు TET గురించి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. మీ ఏం DSC కాబట్టి తప్పకుండా డిఎస్సినే మీ ఫోకస్గా చదువుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అసలు ప్రభుత్వము TET అనేటువంటిది వేయడానికి అవకాశం ఏమన్నా ఉందా, ప్రభుత్వం యొక్క దృష్టికోణం అనేటువంటిది ఏ రకంగా ఉంది అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాస్తవంగా టీచర్లకు ప్రమోషన్స్ ఇవ్వాలి అంటే కంపల్సరీగా స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందాలి అంటే పేపర్ టూకు సంబంధించినటువంటి TET qualify అయి ఉండాలి. ఇది ఎన్సిటిఈ రూల్. అయితే టీచర్లకు ప్రమోషన్స్ ఆగిపోయినాయి, ఎందుకంటే కోర్టులో కేసు ఉంది కాబట్టి. అయితే టీచర్లకు ప్రమోషన్స్ ఇవ్వాలంటే ఇప్పుడు జిహెచ్ఎం ప్రమోషన్స్కు ఉన్నటువంటి ఈ రెండు మూడు రోజుల్లోనే దీనికి సంబంధించినటువంటి ఆ కేసు అనేటువంటిది క్లియర్ కావడం అనేటువంటి జరుగుతుంది. జిహెచ్ఎంగా ప్రమోషన్స్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు పొందుతారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఓకే, కానీ ఇప్పుడు ఎస్జిటి వాళ్ళు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందాలి అంటే కంపల్సరీగా TET qualify కావాలి. ఈ సమస్య మన నిరుద్యోగులపైన ప్రేమతోటి కాదు, ఉపాధ్యాయులకు ఉన్నటువంటి ఈ యొక్క అడ్డంకి అనేటువంటిది ప్రమోషన్లకు తొలగించాలి కాబట్టి TET అనేటువంటిది కంపల్సరీ అయిపోయింది. కాబట్టి దీని దృష్టికోణంలో మాత్రమే TET నిర్వహించడానికి అవకాశం అయితే ఉంది. ఇది ప్రభుత్వం ముందు ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్య. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో TET అనేటువంటి నిర్వహించాల్సి వస్తుంది కాబట్టి నిర్వహణకు ప్రభుత్వం అయితే కసరత్తు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంది, ఎందుకంటే అది ప్రమోషన్స్కి సంబంధించినటువంటి ఇష్యూ కాబట్టి. ఇంకా ప్రధానంగా ఇప్పుడున్నటువంటి దాంట్లో ప్రమోషన్స్ అనేటువంటివి సమ్మర్లో జరగాలి, హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు కాబట్టి ప్రధానంగా ఉపాధ్యాయ సంఘాలు కూడా కోరుకుంటున్నవి అవే కాబట్టి దాదాపుగా సమ్మర్లోనే ఇవన్నీ కూడా జరుగుతాయి. అంటే ఇవన్నీ జరగాలి అంటే కంపల్సరీగా TET కూడా నిర్వహించి తీరాలి అనేటువంటిది ఒక రకమైనటువంటి ప్రధాన సమస్య. దీనికోసము TET నిర్వహించడానికి కొద్దిగా ప్రధానంగా మనం అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి దీని దృష్టికోణంలో మాత్రమే TET నిర్వహణకు ప్రభుత్వం అనుకూలంగా ఉంది. ఇంకా TET కోసమే ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ మీరైతే గమనించాల్సింది, TET అయితే దాదాపుగా ఈ సమ్మర్లో ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా DSC exams అనేటువంటిది ఎప్పుడు ఉండదు సార్ అని మీరు అడుగుతున్నారు. తప్పకుండా అది ఎప్పుడున్నా కానీ అంటే దానికంటే ముందే TET exam నిర్వహించేటట్టుగా గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. కాబట్టి ఒకవేళ అది జూన్లో ఉందనుకో, మేలోనే మనకు TET exam ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ జూలైలో వెళ్ళిందనుకోండి DSC, దాదాపుగా జూన్లోనే మనకు TET ఎగ్జామ్ నిర్వహించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి క్లియర్ కట్గా ఎవరైతే TET కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకైతే ఒక అవకాశము, TET ప్లస్ DSC లాగానే మీరు చదవాలి. పేపర్ వన్ వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు లేవండి. TET plus DSC రెండు వేసిన సిలబస్ దాదాపు almost eighty percent same. School assistant is different from paper TET paper two. School అసిస్టెంట్కి సంబంధించినటువంటి కామన్గా పేపర్ అనేటువంటిది అదే రకంగా TET పేపర్ టూ అనేటువంటిది ఈ రకంగా డిఫరెన్స్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకు కొద్దిగా ఇబ్బంది, మిగతా వాళ్ళకంతా కామన్ అండి. కాబట్టి దీని దృష్టికోణంలో మాత్రమే TET వేయడానికి అవకాశం అయితే ఉంది. ఇంకా కొంతమంది ఇంకా జీవితాంతం TET వేసుకుంటా పోతారు, ఇది గింతే అట్లా ఇట్లా అని మీరు కామన్గా మాట్లాడుతూ ఉంటారు. బట్ మీ దృష్టిలో TET లేదనుకోండి చదవండి, డిఎస్సికి ఫోకస్ పెట్టండి. డిఎస్సిలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, సార్ DSC రాయడానికి కనీసం మాకు అర్హత కూడా లేకపోయింది సార్, ఎందుకంటే ఎప్పుడు వచ్చినా కానీ TET అంటారు. గతంలో కూడా TET అనే పోస్ట్పోన్ అయింది, ఇప్పుడు కూడా TET అనే మళ్ళీ పోస్ట్పోన్ పోస్ట్పోన్ చేయడం అనేటువంటి జరగదండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మీరైతే ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు DSC వైపు ఉంటే డిఎస్సికి వెళ్ళండి, TET వైపు ఉన్న వాళ్ళు TET వైపు వెళ్ళండి. సో ఈ రకంగా ఇప్పుడు ఉన్నటువంటి సమస్య అండి. కాబట్టి ప్రభుత్వం వేస్తుందా లేదా అనేటువంటిది ఒకసారి తర్జన భర్జన పడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఉపాధ్యాయుల సమస్యలు తీర్చాలంటే తప్పకుండా TET నిర్మాణం అనేటువంటి కంపల్సరీగా మారిపోతుంది. ఒకవేళ లేకుంటే ఒక మూడు సంవత్సరాల లోపల ఉపాధ్యాయులు TET క్వాలిఫై కావాలి అని నిబంధన పెట్టి ప్రమోషన్స్ కూడా ఇవ్వచ్చు. ఈ రకంగా రెండు మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఆ రెండు మార్గాల్లో ప్రభుత్వం దేనికి ఎంపిక చేసుకొని ముందుకెళ్తుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.